శ్రీరామచంద్రుని పరీక్షించిన సతీదేవి జ్ఞానోదయం పొంది బాధతో శివుని ముందుకు వచ్చి తల వంచుకొని నిలబడి ఉంటుంది. తల వంచుకొని నిలబడి ఉన్న సతీదేవిని చూసిన శివుడు ధ్యాన మార్గంలో జరిగింది తెలుసుకుంటాడు. పూర్వం బ్రహ్మదేవుడు శివుని దగ్గరకు వివాహం కోసం అడగడానికి వచ్చినప్పుడు శివుడు తన మాట మీద నమ్మకం, విశ్వాసం ఉన్న స్త్రీ కావాలి అని చెప్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు అలాంటి స్త్రీ సతీదేవి అని చెప్తాడు. సతీదేవి తన నమ్మకాన్ని పోగొట్టుకుంది అని శివుడు మనసులో చాలా బాధపడతాడు. అంతేకాదు, తాను తల్లిగా భావించే సీతామాత రూపాన్ని సతీదేవి ధరించినందుకు శివుడు మనసులోనే చాలా బాధపడి కైలాసానికి వెళ్ళిపోతాడు. అలా వెళ్తున్నప్పుడు దారిలో ఆకాశవాణి శివుడి ధర్మనిష్టకు మెచ్చి, శంకరా, నీవు ధన్యుడవు, నీతో సమానంగా ప్రతిజ్ఞాపాలను నెరవేర్చుకోగల మహాయోగి ఎవరూ లేరు అని కీర్తించిద్ది. ఆ మాటలను విన్న సతీదేవి, స్వామి, మీ ప్రతిజ్ఞ ఏమిటో చెప్పండి అని అడిగిద్ది. కాని శివుడు కోపంతో బాధతో ఏమీ మాట్లాడడు. సతీదేవి ధ్యాన మార్గంలో అసలు నిజాన్ని తెలుసుకుని చాలా బాధపడిద్ది. సతీదేవి బాధను చూసిన శివుడు ప్రేమతో తన దగ్గరికి వెళ్ళి అనేక రకాల కథలను చెప్పి సతీదేవి బాధను పోగొట్టడానికి ప్రయత్నం చేస్తాడు. ఆ విధంగా సతీదేవి ఇంకా శివుడు మళ్ళీ సంతోషంగా కాలం గడుపుతారు. నెక్స్ట్ ఎపిసోడ్లో అధర్వణ విధి అంటే ఏమిటో తెలుసుకుందాం. Like, share and subscribe for more updates.